Hi friends, welcome to the great wise words of Thathayya అండి. ఈరోజు మనం ఒక అద్భుతమైన టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. మీ అందరికీ తెలుసు, అందము, ఆకర్షణ, చెడు అలవాట్లు, సమాజంలో ఉండే చెడు సమాజాన్ని ఎప్పటికప్పుడు మనం పసిగట్టి వాటిని దూరంగా పెడుతూ, చక్కగా మనలో ఉండే ఆత్మాభిమానాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మగౌరవాన్ని అద్భుతంగా పెంచుకుంటూ ఈ కాలానికి అనుగుణంగా, కాలాన్ని వేస్ట్ చేయకుండా కాలానికి అనుగుణంగా మనం చక్కగా ధైర్యంగా ముందుకెళ్ళినట్లయితే చాలామంది ప్రపంచంలో గొప్పవాళ్ళు అయ్యారు, సక్సెస్ అయ్యారు అనేది అందరికీ తెలిసిన విషయం. ఇలాగ మనం సమాజంలో ఒక మంచి పేరు ప్రతిష్టలు రావాలి, ఒక గౌరవం రావాలి అనుకున్నప్పుడు ఒక 9 సూత్రాలు మనం ఫాలో కావాలి. అవి ఏంటి అన్నప్పుడు, బిలీవ్ your self. మొదటి నెంబర్ 1, బిలీవ్ your self. నిన్ను నీవు నమ్ము. నువ్వే నమ్మకుంటే ఇతరులు ఎందుకు నమ్ముతారండి? కాబట్టి మనల్ని మనం నమ్మాలి, మనం చేసే పనులు మనం నమ్ముకోవాలి, మనం చేసే ప్రతి ఒక్కటి కూడా మనం నమ్మాలి. కరెక్షన్స్ ఏమన్నా ఉంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు శోధించి పరిశీలించి ఖచ్చితంగా కరెక్టివ్ యాక్షన్స్ అనేది చేసుకుంటూ ఉండాలి. అవసరమైతే ప్రివెంటివ్ యాక్షన్ చాలా చాలా ముఖ్యం. ఇలా చేసుకుంటే మనల్ని మనము నమ్మడం అనేది జరుగుతుంది. ఎనర్జైజ్ your self. ఎప్పుడు కూడా మనలో అనంతమైన శక్తి ఉంది, మనం అద్భుతమైన శక్తివంతులం. కాబట్టి మనం విశ్వం కూడా మనకు ఎంతో ఎనర్జీ ఇస్తుంటుంది రోజు. మనం నిద్ర వల్ల మనం ఎంతో ఎనర్జీ తీసుకుంటాం. అంతేకాకుండా జ్ఞానం వల్ల కూడా మనం ఎంతో ఎనర్జీని తీసుకోవాలి. ఉత్సాహంగా ఉండాలి, ఉల్లాసంగా ఉండాలి, ఎప్పుడు కూడా 10 మందితో మాట్లాడుతూ ఉండాలి. మాట్లాడితే అది ఒక మెడిసిన్ అండి. నవ్వడం అనేది ఒక మెడిసిన్. 10 మందిలోకి వెళ్ళినప్పుడు మనం ఎప్పుడు కూడా పట్టింపులు ఉండకూడదు. నలుగురిలో ఉన్నప్పుడు నవ్వుతూ ఉండాలి. ఎప్పుడైతే మనం సమాజంలో చక్కగా ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటించినట్లయితే అద్భుతంగా మనం ఉండగలమండి.
Next point, third point is adapt yourself. ఎప్పుడు కూడా ఒక ఈవెంట్ కానీ, ఏదైనా ఒక ఫంక్షన్ జరుగుతున్నప్పుడు కానీ, ఎక్కడైనా మనం కాన్వకేషన్ కానీ ఇలాంటివి జరుగుతున్నప్పుడు కానీ, పెద్ద పెద్ద మ్యారేజ్లప్పుడు కానీ, బర్త్డే పార్టీలు కానీ, ఏం జరుగుతున్నా కానీ అక్కడికి వెళ్ళినప్పుడు చిన్న చిన్న పొరపాట్లు దొరలచ్చు, జరగచ్చు కూడా. అలాంటివి జరిగినప్పుడు చిన్న చిన్న వాటికి అడ్జస్ట్ కావాలి, అడాప్ట్ కావాలి, సర్దుకోవాలి. మనం ఎప్పుడైతే అలాగా సర్దుకుంటామో, మనం ఆటిట్యూడ్ మార్చుకుంటామో, మన మనసు యొక్క ఎప్పుడు కూడా మనసుని మార్చుకుని అద్భుతంగా మనము ముందుకెళ్తామో, మనం ఎంతో గొప్ప విజయాలు సాధించవచ్చు అని గొప్ప గొప్ప వాళ్ళు, ఈవెన్ అమెరికాలో హార్వర్డ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ విలియం జేమ్స్ అనే గొప్ప ప్రొఫెసర్ ఆయన అంటాడు. కాబట్టి ఎప్పుడు కూడా మన యొక్క ఆటిట్యూడ్ కొద్దిగా మన మనసుని కొద్దిగా మార్చుకుంటే చాలు, అద్భుతమైన విజయాలు మనం సాధించవచ్చు. Understand yourself, number fourth point వచ్చి అండర్స్టాండ్ your self. నిన్ను నువ్వు అర్థం చేసుకోవాలి. ఎవరూ అర్థం చేసుకోలేదు, వాడు అర్థం చేసుకోలేదు, ఈ ఇల్లు అర్థం చేసుకోలేదు, నా వైఫ్ అర్థం చేసుకోలేదు, నా తమ్ముడు అర్థం చేసుకోలేదు, ఇది కాదు మనకు కావాల్సింది. మనము ఎలా ఉన్నాము అనేది అర్థం చేసుకోవాలి ఫస్ట్. మనం ఎలా ఉన్నాం అనేది మనం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో దానికి కరెక్ట్గా మనం ఏదైనా ముందుకెళ్తున్నప్పుడు, మనం సరి చేసుకుంటున్నప్పుడు ఆటోమేటిక్గా అందరూ కూడా మనల్ని అర్థం చేసుకుంటారు. Teach your self. మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. మనలో ఉండే అజ్ఞానాన్ని జ్ఞానం చేత కప్పబడితే మన కర్మలు కూడా దగ్ధమవుతాయని శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పారు. అంతేకాదండి, ప్రజ్ఞానం బ్రహ్మ అంటే విశేషమైన జ్ఞానం గలవాడే బ్రహ్మం అంటే భగవంతుడు. విశేషమైన జ్ఞానం ఎవరికి? మనం చూసినట్లు ద్వారకాయుగంలో శ్రీకృష్ణ పరమాత్మనికి ఉంది. అలాగా మనం ఎప్పుడైతే జ్ఞానాన్ని పెంచుకుంటామో ఆటోమేటిక్గా మనం భగవంతునితో సమానము అంటారన్నమాట. Improve your self. మనం ఏ యొక్క వర్క్లో ఉన్నామో, ఏ ఉద్యోగంలో ఉన్నామో, ఏ పనిలో చేస్తున్నామో దానికి సంబంధించిన స్కిల్స్, నైపుణ్యాలు పెంచుకోవాలి. లేదు నేను ఈడే ఉంటానంటే నువ్వు ఆడే ఉంటావు ఖచ్చితంగా. నువ్వు కాదు, నేను బాగా ఉన్న స్థితి నుంచి మనము ఉన్నత స్థితికి వెళ్ళాలి, అద్భుతంగా చక్కగా మనం ఎదగాలి, మంచి సంపాదన చేసుకోవాలి, చక్కగా మన ఫ్యామిలీని, సమాజానికి కూడా సేవ చేయాలి, తల్లిదండ్రుల్ని మరి చక్కగా చూసుకోవాలి, బంధువుల్ని, ఫ్రెండ్స్ని అందరినీ కూడా చక్కగా చూసుకోవాలి అని అనుకున్నట్లయితే మీరు చక్కకుండా మీ యొక్క స్కిల్స్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి.
అలా చేసుకోలేకపోతే మనం అక్కడే ఉంటామండి. Focus your self. ఎప్పుడు కూడా మన గోల్ అనేది మల్టిపుల్ గోల్స్ ఎప్పుడూ ఉండకూడదు. మల్టిపుల్ గోల్స్ ఉన్నామంటే మనం సక్సెస్ కాలేము. కాబట్టి ఏదైనా కానీ లక్ష్యం అనేది పెట్టుకోవాలి. ఆ లక్ష్యాన్ని చిన్న చిన్న ఖండాలుగా చిన్నగా చేసుకుని ప్రతిదీ కూడా సక్సెస్ అయ్యే మార్గంలో మనం వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ప్రయారిటైజ్ చేసుకోవాలి, టైం అలాట్ చేసుకోవాలి, తర్వాత కమిట్మెంట్ ఉండాలి, ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. అప్పుడు మనం గొప్పగా మన యొక్క లక్ష్యాన్ని మనం చేరుకుంటాం. ఈవెన్ పట్టాభిరామ్ గారు అంటారు, లక్ష్యం అనేది చిన్నగా ఉంటే చిన్న రిజల్ట్ వస్తుంది, లక్ష్యం అనేది పెద్దగా ఉంటే పెద్ద రిజల్ట్ వస్తుంది. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెరువు ఉంది. మనం చెరువులోకి ఒక చెంచా తీసుకెళ్తే చెంచా నీళ్ళే తెచ్చుకోవచ్చు, ఒక చెంబు తీసుకెళ్తే చెంబు నీళ్ళు తెచ్చుకోవచ్చు, ఒక బిందె తీసుకెళ్తే బిందె నీళ్ళు తెచ్చుకోవచ్చు, ఒక ట్రాక్టర్ తీసుకెళ్తే అంటే పెద్ద వాటర్ ట్యాంక్ తీసుకెళ్తే ఆ వాటర్ ట్యాంక్ నిండా తెచ్చుకోవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా మనము మన యొక్క లక్ష్యాలు అనేది, మన గోల్స్ అనేవి ఎంత పెద్దవైతే మనకు వచ్చే రిజల్ట్ కూడా అంత గొప్పగా ఉంటుంది అనేది మనం ఎప్పుడు కూడా ఫోకస్ పెట్టాలి లక్ష్యం వైపు. అంపైర్ your self. ఎప్పుడై ఫోకస్ పెట్టి గమనం కూర్చుంటే కుదరదు. అంపైర్ చేసుకోవాలి. నీ ఆట మొదలైంది, చక్కగా జరుగుతోంది, నువ్వు లక్ష్యాల వైపు వెళ్తున్నావు, ఒక ఉద్దేశంతో వెళ్తున్నావు. మరి వెళ్తున్నప్పుడు, మరి ఒక క్రికెట్ జరుగుతున్నప్పుడు అంపైర్ లేకపోతే క్రికెట్ జరుగుతుందా? అన్నీ కూడా కౌంట్ చేసుకోవాలి. తర్వాత ఎవడు అవుట్ అవుతున్నాడు, ఎవడు చక్కగా కొడుతున్నాడు, ఎవడు బాలు బౌల్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా చూడాలంటే ఒక అంపైర్ కావాలి కదా. అలాగా మనకు ఒక మెంటరు ఎవరెవరు ఉండాలి, వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు. మనం ప్రతి నిమిషము మన దగ్గర ఉండాలి కదా మెంటర్స్ కానీ, లేకుంటే ఒక ఏమైనా టీచర్ కానీ, లేకుంటే ఎవరన్నా పెద్దవాళ్ళు కానీ, అంతా మనం మనమే చేసుకోవాలి. కాబట్టి ఎప్పుడూ కూడా మనమే అంపైర్ చేసుకోవాలి ఖచ్చితంగా. అలా చేసుకున్నట్లయితే మనకు లక్ష్యం చేరడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. లాస్ట్ పాయింట్, ఎప్పుడు కూడా మనం లవ్ your self, మనల్ని మనం ప్రేమించాలి. నిన్ను నువ్వు ప్రేమించు. రోజు మెడిటేషన్ చేయండి. మెడిటేషన్లో కూర్చొని అఫర్మేషన్స్, అద్భుతమైన అఫర్మేషన్స్ అనుకోండి. నేను నన్ను ప్రేమిస్తున్నాను, నేను నన్ను ప్రేమిస్తున్నాను. అలాగా మనం ఎప్పుడైతే మనల్ని మనమే, మన దేహాన్ని మనమే, మన యొక్క శరీరాన్ని మనమే, మన యొక్క మనసును మనమే, మన యొక్క బుద్ధిని మనమే, మన యొక్క ఆత్మను మనమే ఎప్పుడైతే ప్రేమిస్తామో ఖచ్చితంగా సమాజంలో మంచి జరుగుతుంది. మన ఆలోచనలు తగ్గుతాయి. మెడిటేషన్ చేస్తే క్రమేపీ కలుగుతుందండి. ఆలోచనలు రహితంగా తయారవుతాయి, చక్కటి ఆలోచనలు వస్తాయి. ఆ చక్కటి ఆలోచనల వల్ల మన ఫీలింగ్స్ బాగుండి మనకు మంచి రిజల్ట్స్, మన యొక్క అద్భుతమైన విజయాలు చేకూరడానికి ఆస్కారం ఉంటుంది.
కాబట్టి మిత్రులారా, ఈ 9 సూత్రాలు అద్భుతంగా పాటించి చక్కగా అందరూ కూడా మనమంతా కూడా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళి మన యొక్క జీవితాలు మనం బాగుపరుచుకోవడమే కాకుండా, మన కుటుంబం బాగుండడమే కాకుండా, మన చుట్టూ ఉండే వాళ్ళు బాగుండడమే కాకుండా సమాజానికి కూడా మన వంతుగా మనం సేవ చేయాలి. పుట్టినందుకు మనం ఏదో ఒకటి ఇచ్చిపోవాలి, ఇవ్వకుండా మనం అట్లే పోకూడదు. కాబట్టి సేవ అనే గుణం అనేది అలవర్చుకొని చక్కగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి రావాలని మరొక్కసారి కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, thank you so much.